18 సంవత్సరాల తర్వాత ఐపీఎల్ మ్యాచ్ స్టార్ట్ అయిన తర్వాత ఈసారి ప్రత్యేకంగా చెప్పుకోదగ్గ విషయం అంటే పంజాబ్ వర్సెస్ బెంగళూరు వాళ్ళు ఖచ్చితంగా ఇద్దరు కూడా ఈ 18 తర్వాత తలపడుతున్నారు. ఈ తలపడడానికి ప్రేక్షకులు చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సో వన్ సైడ్ మ్యాచ్ అయింది ఆల్రెడీగా. ఆల్రెడీ వాడు 191 వాళ్ళు కొట్టారు. సో దాన్ని రీచ్ చేయడానికి పంజాబ్ మ్యాచ్ ఇప్పుడు రెడీగా ఉంది, ఆడుతున్నారు. సో ఇప్పుడు ఈ స్క్రీన్ పైన పెట్టినటువంటి ఆదిల్ వాడు ప్రేక్షకులకి తీసుకొచ్చాడు. సో ఆయనతో మాట్లాడి మనం ప్రయత్నం చేద్దాం. సో ఆయన క్రికెట్ అభిమాని కాబట్టి ఆయన నుంచి కొన్ని విషయాలు తెలుసుకుందాం, మనం ప్రయత్నం చేద్దాం. చెప్పండి ఆదిల్ గారు, ఎట్లా ఉంది?
చూడండి సార్, 18 ఏళ్ళ నుంచి ఆర్సీబీ గెలిచలేదు. సో ఈసారి అయితే మాత్రం కప్పు మందే అని చెప్పి చాలా మంది ప్రేక్షకులు ఎదురు చూస్తారు. సో మేము కూడా అదే పనిగా ఈ కెఫే ప్రీ ఓపెనింగ్ పెట్టాము. ఓకే, ప్రజలు అయితే ఫుల్ హ్యాపీగా ఉన్నారు ఆర్సీబీ గెలుస్తుందని. చూద్దాం ఏం జరుగుతుందో. మాకైతే ఫుల్గా నమ్మకం ఉంది ఆర్సీబీ గెలుస్తుందని. సో మా జనాలు కూడా అర్థం ఫుల్ హోప్గా ఉన్నారు. ఒకసారి వాళ్ళని కూడా మాట్లాడి తెలుసుకోండి మీరు కూడా. తెలుస్తుంది ఆర్సీబీ ఫ్యాన్స్ ఎలా ఉన్నారో మీరు కూడా చూడండి ఇప్పుడు. ఓకేనా గైస్, కప్పు మందే.
సో ఆదిల్ గారు, ఒకటి విషయం ఏమిటంటే ఇక్కడ పంజాబ్ గెలుస్తుందా, ఆర్సీబీ గెలుస్తుందా, ఇంకా ఎందుకంటే మ్యాచ్లు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, ఇంకా ఓవర్స్ చాలా ఉన్నాయి. సో ఏ క్షణంలో ఏం జరుగుతుందో, ఐపీఎల్ అంటే టెన్షన్. సో ఈ టెన్షన్ మనకు ఒక ఫీవర్ లాంటిది. సో ఈ టెన్షన్ తట్టుకోవడానికి సో మీరు ఎట్లాంటి ఇక్కడ ప్రేక్షకులకి ఏ విధంగా ఇస్తున్నారు?
18 ఇయర్స్ ఇక్కడ కూడా జరుగుతుంది మ్యాచ్. పంజాబ్ కొట్టలేదు, ఇక్కడ 18 ఇయర్స్ ఆర్సీబీ కొట్టలేదు. సో that's why మేము వచ్చి ఏం చేస్తున్నామంటే ఎదురు చూస్తున్నాం, ఎవరు గెలిచినా ఎవరు గెలుస్తారని చాలా ఎదురు చూస్తున్నాం. సో మేము కూడా చెప్పలేము కదా, వీళ్ళు గెలిచినా వీళ్ళు సంతోషపడతారు, వీళ్ళు ఆర్సీబీ గెలిచినా వీళ్ళు సంతోషపడతారు. సో మేము కూడా ఎదురు చూస్తున్నాం గెలిచేది ఎవరు అని. ఓకేనా? ఆర్సీబీ కప్పు కోసం చాలా మంది ఎదురు చూస్తారు. పంజాబ్ కప్పు కొట్టాలని చెప్పి చాలా మంది ఎదురు చూస్తారు.
సో మీరు పంజాబ్ కోసమే ట్రై చేస్తున్నట్టున్నారు, మీరు ఆర్సీబీ కోసం ట్రై చేయట్లేదు.
లేదు, నేను మన ఇండియా కోసం ప్రయత్నిస్తాను, గెలిస్తే ఇద్దరు గెలిచాలని.
సో ఇండియా అంతా ఇండియా వాళ్ళే కదా.
ఇండియా వాళ్ళు that's why మేము చూస్తున్నాము. వాళ్ళందరూ ఆశ్చర్యం, వీళ్ళు ఎంజాయ్మెంట్ ఆర్సీబీ ఫ్యాన్స్ ఉన్నారు కదా. సో చాలా వాళ్ళు పక్కన పక్కనే కూర్చొని వాళ్ళు అరుస్తా అంటే వీళ్ళ అరుపులు వాళ్ళ అరుపులకి చాలా అది ఉత్సాహంగా ఉంది నాకు ఈ కెఫే పెట్టిన తర్వాత. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పుడు కానీ ఆర్సీబీ గెలిస్తే మాత్రం ఇంకా ఇండియా అనంతపురం అంతా ఇండియా మొత్తం హల్చల్ అయిపోతుంది. నాకు ఇదైతే డౌట్ ఉంది. ఫుల్ ఆర్సీబీ వాళ్ళు ఊపులో ఉన్నారు అబ్బా, ఏం చెప్తారు
సో ఆర్సీబీ గెలుస్తుందనే కాన్ఫిడెన్స్ మీలో ఉన్నా, కానీ అక్కడ పంజాబ్ గెలుస్తుందనే ఫీవర్ అయితే బాగుంది. ఎందుకంటే ఇంతవరకు ఒక వికెట్ పడలేదు, రన్ రేట్ చాలా ఎక్కువ ఉంది. సో వాళ్ళు కొట్టిన టార్గెట్ చాలా తక్కువ అనుకుంటాను. బట్ ఇప్పుడు మధ్యలో ఏదైనా వికెట్ పడితే ఒకవేళ మీకు ఒకవేళ ఇంకా కొంచెం మూవ్ వస్తుందా, లేకపోతే ఎట్లా ఉంటుంది?
సార్? ఫ్యాన్స్ అనేది మాత్రం డయాట్ ఫ్యాన్స్ కదా సార్ ఆర్సీబీ. అది వాళ్ళు గెలిచినా గెలుపు లేకున్నా కూడా ఆర్సీబీ ఫ్యాన్స్ మాత్రం ఆల్వేస్ టాప్లో ఉంటారు. సో అది మీరు కూడా చూస్తారు ఎంతమంది ఉన్నారు, ఒకసారి అక్కడ కూడా చూడండి. ఈసారి కప్పు మాత్రం కొట్టాలని నేను కూడా మనస్ఫూర్తి కోరుకుంటాను అబ్బా. అది ఎవరు కొట్టినా ఓకే.
ఓకే, ఒకటి ఫైనల్గా ఒక మాట మీతో మాట్లాడడానికి ఆదిల్, ఎందుకంటే ఇంత సైడ్ స్క్రీన్ ఇచ్చారు, ఇక్కడ వచ్చినటువంటి ప్రేక్షకులకి మీరు ఒక ఇది పెట్టారు.
ముందరికి పొమ్మను ఎట్లే వాళ్ళని.
ఈ క్రికెట్ ఎందుకు మీకు ఈ ఫీలింగ్ ఎందుకు ఇంత ఇష్టం ఎందుకు అది?
అది మా మామ నుంచి, మా డాడీ వాళ్ళ నుంచి, ఇంకా మీ నుంచి, మిమ్మల్ని కూడా చిన్నప్పటి నుంచి చూస్తాను నేను. సో అట్లా ఇంట్రెస్ట్ అయ్యి చూసి మన కెఫేలో ఇట్లా ప్రొజెక్టర్ పెట్టాల్సి జరిగింది. సో అందుకోసం అదే ఇంకా కెఫే ఓపెన్ చేయకోకుండా కూడా ఫ్యాన్స్ కోసం ప్రీ ఓపెనింగ్ పెట్టినాను. దీంట్లో మనకి వాళ్ళ కోసం స్నాక్స్. ఓకే, సో
చాలే సరే.
సో ఓకే, ఇప్పుడు ఏది ఏమైనా కూడా ప్రస్తుతం జరుగుతున్నటువంటి మ్యాచ్ అయితే మాత్రము ఆల్రెడీ ఆ బెంగళూరు స్కోర్ అయితే చేశారు, 191 చేశారు. సో పంజాబ్ వాళ్ళు అయితే మాత్రం ఇప్పటి వరకు ఒక వికెట్ పడుకోకుండా వాళ్ళు అయితే మాత్రం కొడుతూనే ఉన్నారు. సో స్కోర్ అయితే కూడా కొంత భారీగానే ఉంది. సో ఏదైనా వికెట్ పడితే లేదా ఏదైనా ఒకటి జరిగితే మాత్రం మనకు ఒక టెన్షన్ అయితే వాతావరణం వస్తుందని చెప్పుకోవచ్చు. సో మొత్తం కదా ఆదిల్ అయితే మాత్రం ఇక్కడ ఒక పెద్ద స్క్రీన్ తయారు చేశారు, ప్రేక్షకులకి అయితే ఒక ఎంటర్టైన్మెంట్ ఇచ్చారని మనం చెప్పుకోవచ్చు. బట్ ఏది ఏమైనా కూడా ఇక్కడ ఏ టీం జరిగినా ఏ టీం గెలిచినా సో అందరూ కూడా క్రికెట్ ఫీవర్స్ అయితే మాత్రం ఖచ్చితంగా అంటే హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు అనుకోవచ్చు మనం. మేడం చెప్పండి, ఎట్లుంది ఈ క్రికెట్ ఫీవర్, ఎట్లుంది, ఏ రకంగా ఉంది, మీరు ఏ రకంగా ఫీల్ అవుతున్నారు?
సరే సరే బ్రో, సరే రా.
ఈ
నేనైతే చాలా ప్రౌడ్ గానే ఫీల్ అవుతున్నా, because నేను ఆర్సీబీ డైహార్డ్ ఫ్యాన్ అనమాట. 18 ఇయర్స్ మేము చాలా వెయిట్ చేస్తున్నాం. ఆర్సీబీ గెలిచిందంటే మాత్రం ఇండియా మొత్తం హర్ష మంచిగా చెప్తున్నా, పక్కా ఆర్సీబీ గెలుస్తుంది.
మేడం ప్రస్తుతానికైతే గిన ఆర్సీబీ చేసినటువంటి స్కోర్ అయితే 191. సో ఇప్పుడు పంజాబ్ వాళ్ళు ఆడుతున్నారు, ఆల్రెడీ ఇప్పుడు స్కోర్ కూడా కొంచెం ఎక్కువ వచ్చింది, ఇంతవరకు వికెట్ పడలేదు. మరి ఏ రకంగా మీరు ఆర్సీబీ గెలుస్తుంది అంటే మీ కాన్ఫిడెన్స్ ఏంటి?
అంటే ఇంతవరకు విరాట్ కోహ్లీ మ్యాచ్ మాత్రమే చూశారు. సో ఇప్పుడు మా వాళ్ళు వికెట్ వేసారు ఆల్రెడీ. సో ఇప్పుడు వాళ్ళు వికెట్ వేసినా వేయకపోయినా సరే పక్కా ఆర్సీబీ అయితే పక్కా విన్ అవుద్ది. ఎందుకు అంటే గిన మా వాళ్ళు మంచి జోష్తో ఉన్నారు. ఇంతవరకు వాళ్ళు ఒక ఓవర్ కూడా అయిపోలే, ఇంకా ఓవర్స్ చాలానే ఉన్నాయి. కానీ మ్యాచ్ మాత్రం పక్కా ఆర్సీబీనే విన్.
అవును మేడం, ఇప్పుడు వరకు ఆర్సీబీ వాళ్ళు స్కోర్ చేశారు, 190 చేశారు.
ఓకే,
పంజాబ్ వాళ్ళు ఇంతవరకు ఒక వికెట్ పడలేదు.
పర్లేదు.
సో వాళ్ళకి ఇచ్చినటువంటి ఇప్పుడు నాకు తెలిసి 5 ఓవర్లకి దాదాపు స్కోరు భారీగా వెళ్ళిపోయింది. సో వికెట్ పడుతుందా లేదనే కాన్ఫిడెంట్ కూడా మనం లేకపోతే నేను అనుకుంటున్నా, అది నేను కూడా ఒక క్రికెట్ ప్లేయర్గా.
ఓకే,
మరి మీరు ఎంత కాన్ఫిడెంట్ ఎట్లా చెప్తారు గెలుస్తుంది ఆర్సీబీని?
మా కాన్ఫిడెన్స్ చాలానే ఉంది, పక్కా ఆర్సీబీ గెలుస్తుంది. చూడండి అంతగా అయితే పంజాబ్ మ్యాచ్ కొట్టలేదు, పక్కానే ఆర్సీబీ కొడుతుంది. కప్ మాత్రం ఆర్సీబీదే.
Okay right right madam, thank you. ఇప్పుడు మేడం చెప్తున్నారు, ఆమె చెప్తున్నారు ఏమంటే ఖచ్చితంగా అంటే పంజాబ్ అయితే ఓడిపోతుంది, ఆర్సీబీ గెలుస్తుంది, ఇది మాకున్న కాన్ఫిడెంట్. ఖచ్చితంగా అంటే ఈసారి 18 సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా అంటే ఆర్సీబీ ఖచ్చితంగా అంటే ఈ కప్పును తీసుకెళ్తుందనే ఒక కాన్ఫిడెన్స్ చెప్తూనే ఉన్నారు. కెమెరా పర్సన్ విజయ్తో సాయిరామ్, VFM news, Anantapur.